సుమిత్ర దశరథ హాల్లో ఉంటారు. ఇంతలో దీప తీసుకువచ్చిన కాఫీ కప్ అయితే పగిలిపోతుంది. దాంతో అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో ఇలా ఎందుకు జరిగింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ అయితే దీపతో ఇలా అంటూ ఉంటాడు. ఎందుకు దీప బాధపడకు, ఎందుకు ఇది కాఫీ కప్పే, మళ్ళీ దీన్ని అతికించలేము. అలాగే ఇంకొకరి మీద ద్వేషంని పెంచుకున్న తర్వాత దాన్ని కూడా అతికించలేము. గుండె ముక్కలైపోయింది దీప అంటూ సుమిత్ర గురించి దీపతో చెబుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సుమిత్ర అయితే మౌనంగా నిలబడి వింటూ ఉంటుంది. వాళ్ళ విషయంలో గుండె ముక్కలైపోయింది. ఈ కాఫీ కప్పు మళ్ళీ ఎలా అతకదో అలాగే ఈ గుండె కూడా అతకదు. వాళ్ళని క్షమించలేదు. అది ఎన్ని తరాలు మారినా క్షమించలేదు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఎప్పుడూ తప్పే చేస్తారు. వాళ్ళు తప్పు చేశారు కాబట్టే ఈ గుండె ఒప్పుకోవటం లేదు, వాళ్ళతో సరిగా ఉండొద్దు అని అంటుంది. అందుకే వాళ్ళతో దూరంగా ఉంటేనే మంచిది దీప. నువ్వు ఇక ఎక్కువగా ఆలోచించకు. ఈ కాఫీ కప్పే కదా, క్లీన్ చేసి డస్ట్బిన్లో పడే, అంతేగాని ఈ గుండెని మాత్రం మనం మార్చలేము. ఈ మనసు కూడా అలాంటిదే అని చెప్పి దశరథ అయితే సుమిత్ర గురించి మాట్లాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి దీప అయితే అయ్యో నాన్న నాన్న అను అంటూ పిలుస్తూ ఉంటుంది. అయినా సరే దశరథ పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో సుమిత్ర అయితే అక్కడే ఒంటరిగా నిలబడి బాధపడుతూ ఉంటే ఇంతలో దీప అక్కడికి వెళ్ళి, ఏంటమ్మా ఇది, ఇంకా ఎన్నాళ్ళని ఇలా దూరంగా ఉంటారు, మీరైనా నాన్నతో మాట్లాడే ప్రయత్నం చేయొచ్చు కదా అని చెప్పి దీప సుమిత్రతో అంటుంది. ఆ మాట వినగానే సుమిత్ర అయితే అతని మనసు ముక్కలయ్యింది, మళ్ళీ అది అతుక్కోవడానికి చాలా టైమే పడుతుంది దీప, అంతవరకు ఓపిక పట్టి ఉంటాను, అంతేగాని నేను వెళ్ళి మాట్లాడితే మాత్రం ఆయన మనసు కరిగిపోతుందా ఏంటా, ఆయనే స్వయంగా వచ్చి నాతో మాట్లాడినంత వరకు నేను కూడా ఇలానే ఉంటాను దీప అంటూ సుమిత్ర దీపతో అంటుంది. ఆ మాట వినగానే దీప చాలా బాధపడుతూ అక్కడే అలా వాళ్ళ అమ్మను చూసి చాలా బాధపడుతూ ఉంటుంది.